హాయ్ అండి. ఈరోజు వీడియోలో రోజ్ ఫ్యాబ్రిక్ ఈ మధ్యన బాగా ట్రెండ్ అవుతుంది కదా! ఈ ఫ్యాబ్రిక్ తోటి 3 ఇయర్స్ నుంచి 5 ఇయర్స్ వరకు బేబీ ఫ్రాక్ కింద ఫ్రిల్స్ వచ్చేలాగా, మరి చేతికి కూడా కొంచెం కుచ్చులాగా వచ్చేలాగా ఎలా కట్ చేసుకోవాలి, ఎలా కుట్టాలో కూడా చెప్తాను. ఎంత కొత్త వారైనా సరే, అసలు టైలరింగ్ రాని వాళ్ళైనా సరే ఈజీగా కుట్టేయచ్చండి. అంత సింపుల్గా ఉంటుంది. సో చూడండి ఎంత బాగుందో, ఎంత నీట్గా ఉందో. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి నేను అను ఏఆర్ ఫ్యాషన్ నుంచి అయితే తీసుకున్నాను. మీరు కావాలంటే డైరెక్ట్గా నా పేరు చెప్పి పేజ్ నుంచి కూడా మీరు బుక్ చేసుకోవచ్చండి. రీజనబుల్ కాస్ట్గానే ఉంటుంది, క్వాలిటీ మాత్రం సూపర్ అనమాట. సో ఇప్పుడైతే మనం వీడియోకి వెళ్ళిపోదాం. దీనికోసం నేను యాక్చువల్గా అయితే 2 మీటర్ల క్లాత్ అయితే తీసుకున్నానండి. ఇప్పుడు నేను కుట్టిన వాటికైతే మీరు పాతొక 2 అయితే సరిపోతుంది. కానీ నేను ఫ్రిల్స్ అన్ని ఎక్కువ పెట్టాను కాబట్టి మొత్తం 2 మీటర్లు అయితే అడ్జస్ట్ చేశాను. అంటే పన్నా అనేది చాలా ఎక్కువ ఉందన్నమాట, దాని గురించి చెప్తున్నాను. మీరు కావాలనుకుంటే పాతొక 2 తోటి కూడా మీరు చూసుకోవచ్చు. అదే లైనింగ్ వచ్చేసి నేనైతే 1.25 మీటర్ అయితే తీసుకున్నాను లైనింగ్. సో ఇప్పుడైతే లైనింగ్ని పిండి ఆరబెట్టాల్సిన అవసరం లేదండి. నేను తీసుకున్న ఒరిజినల్ ఫ్యాబ్రిక్ వచ్చేసి ప్యూర్ కాటన్ అనమాట. రెండు ఒకసారి ఉతికితే సింక్ అయిపోతాయి, సో ప్రాబ్లం లేదు. ఫస్ట్ వచ్చేసి నేను హ్యాండ్కి అయితే లైనింగ్ వేయట్లేదండి, బాగోదు లైనింగ్ వేస్తే. నేను బాడీ పార్ట్కి మాత్రమే లైనింగ్ వేస్తున్నాను. చిన్న పాప కాబట్టి చెస్ట్ లూజ్ వచ్చేసి మనకి 22 ఉంది, అందుకు నేను 4 ఫోల్డింగ్ చేసేసాను. మనం హ్యాండ్కి ఎలాగైతే 4 ఫోల్డింగ్ చేస్తామో అలాగా బాడీ పార్ట్ కోసం, అంటే ఫ్రంట్ ఒకటి బ్యాక్ ఒకటి అనమాట. ఇలా నీట్గా సదిరేసుకుని చూడండి, ఇలా నీట్గా సదిరేసుకుని 4 ఫోల్డింగ్ చేసుకోవాలి. అవసరమైతే ఐరన్ చేసుకోండి, నాకు ఐరన్ అవసరం లేదనిపించింది. ఇలా నీట్గా చేసేసుకున్న తర్వాత ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోండి. కింద ఒక పావు ఇంచు ఎగస్ట్రా తీసుకోండి. బాడీ పార్ట్ హైట్ వచ్చేసి 9 ఇంచులు అనమాట. కింద ఖర్చులు పైన ఖర్చులతో కలిపి 10 ఇంచుల వరకు మార్కింగ్ వేసుకోవచ్చు. ఇక్కడ నేను 9 ఇంచులకైతే మార్కింగ్ వేస్తున్నాను. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు. ఇప్పుడు స్కేల్ తీసేసుకుని స్ట్రైట్గా మార్కింగ్ వేసుకోండి. పాప చిన్న పాప అయినా బొద్దుగా ఉంటుంది అనుకుంటా, అందుకనే 22 చెస్ట్ వచ్చింది, 23 నడుము వచ్చింది. అయితే దీనికోసం నేను 4.5 వరకు అయితే నేను ఫుల్ షోల్డర్ అయితే తీసుకుంటున్నానండి, 4.5. ఓకేనా. చంక డౌన్ కూడా 4.5 తీసుకుంటున్నాను. చెస్ట్ లూజ్ వచ్చేసి 5.5 తీసుకుంటున్నాను, 11 ఇంచులు కదా, 22 ఇంచులు అంటే. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. నడుము లూజు చెస్ట్ లూజు దగ్గర దగ్గరగా సేమ్ ఉన్నాయి. కర్వ్ అనేది ఇలాగ సింపుల్గా తిప్పేస్తున్నాను. ఇప్పుడు నెక్ వచ్చేసి పాతొక 2 వరకు తీసుకుంటున్నానండి, పాతొక 2 ఇంచులు, పాతొక 2 వాళ్ళు పంపారన్నమాట మెజర్మెంట్స్. డౌన్ వచ్చేసి 3 ఇంచులు తీసుకుంటున్నాను. ఫ్రంట్ బ్యాక్ కూడా 3 ఇంచులే తీసేసుకుంటున్నాను. వాళ్ళు అన్నీ క్లియర్గా పంపించారనమాట మెజర్మెంట్స్ అనేవి. రౌండే ఇస్తున్నానండి ఈ ఫ్రాక్ అయితే. ఇంకా మన దగ్గర చాలా ఫ్రాక్స్ అయితే మనకి ఉన్నాయి ఆర్డర్స్, దానికి వేరే వేరే నెక్స్ అయితే పెడతాను. ఫుల్ షోల్డర్ 4.5, ఖచ్చితంగా 4.5 ఉండేలా చూసుకోండి. కింద నడుము లూజ్ వచ్చేసి 11 23 ఇంచులు కదా, మనకి 5.5 కన్నా కొంచెం ఎక్కువ తీసుకోవచ్చు, పాతకు 6 వరకు తీసుకోవచ్చు. ఇలా నీట్గా మార్కింగ్ వేసేసేయండి.
తర్వాత వచ్చేసి ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుందాం. ఫ్రంట్ బ్యాక్ 4 ఫోల్డింగ్ చేశాను కదా, మీరు స్టిచ్చింగ్ చేసేటప్పుడు చూడండి. వెనకాల హుక్స్ పెడతాను, జిప్ పెట్టట్లేదండి. జిప్ పెట్టామనుకోండి ఫెయిల్ అయిపోతే మళ్ళీ జిప్ వేయించుకోవాలి. అదే హుక్స్లు కాజాలు పెట్టుకున్నామంటే ఊడిపోయినా కూడా మనమే కుట్టేసుకోవచ్చు అనమాట. అందుకుని ఇది యూఎస్కి వెళ్ళాల్సిన ఆర్డర్ అండి. అందుకుని వాళ్ళకి మళ్ళీ అవన్నీ అందుబాటులో ఉండవు కదా, స్టిచ్చింగ్ చేయించడానికి ఉండవంట. మనమనే చేసేసుకోవచ్చు కదా. ఇలా కొంచెం క్రాస్గా ఇవ్వాలండి నడుము దగ్గర, అప్పుడే మనకి ఫినిష్ నీట్గా ఉంటుంది. ఇప్పుడు నెక్ కూడా కరెక్ట్గా ఫ్రంట్ బ్యాక్ ఒకటే ఇచ్చేసాను. 2 లేయర్స్ని సెపరేట్గా తీసేసుకుని చంక దగ్గర ఒక పావు ఇంచ్ అంతా మీరు లోతు తీసేసుకోండి. ఇలా లోతు అనేది తీసేసుకోండి. ఇలా నీట్గా పావించి లోతు తీసుకోండి, సరిపోతుంది. అయిపోయిందండి. ఇది బ్యాక్ పార్ట్ అనమాట. ఓకేనా? సో దీనికి వెనకాల ఉక్సులు పట్టీలు కాజాల కోసం ఎలాగా కుట్టాలో చెప్తాను. నేను ఇంకో కొంచెం కిందకి దింపుతున్నాను దీన్ని, అందుకనే ఒకేసారి కట్ చేశాను అనమాట. ఎలాగో బ్యాక్ పార్ట్లో కిందకి దింపుతాం కదా అని చెప్పేసి. ఇప్పుడు తర్వాత ఉన్న క్లాత్ని మొత్తం కూడా మనం కింద ఫ్రిల్స్ కోసం లైనింగ్ తీసేసుకోవాలి. ఎంత మిగిలితే అంత అండి, ఇంకా వేస్ట్ ఏం అవ్వదనమాట. వేస్ట్ కాకుండానే మనం ఎంత ఉంటే అంత తీసేసుకుంటున్నాము. ఇది క్లాత్ని సగాని కింద ఫోల్డ్ చేశాను, ఫ్రంట్కి బ్యాక్ వచ్చేటట్టు, చిన్న పాప కాబట్టి. సో దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇంకా చూడండి, దీన్ని పక్కన పెట్టేద్దాము. తర్వాత వచ్చేసి బాడీ పార్ట్. ఇది హైట్ చూసుకోండి, ఫుల్ హైట్ వచ్చేసి మనకి 26 ఇంచులు వచ్చింది. బాడీ పార్ట్ 9 ఇంచులు, మిగతాదంతా కింద బాటమ్ పార్ట్ అన్నమాట. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసేసుకుందాము. మీకు కరెక్ట్గా ఆ ఫ్లవర్ అనేది మనకి మిడిల్లో రావాలి అనుకుంటే మీరు మిడిల్లోకి వచ్చేటట్టు కట్ చేసుకోవాలన్నమాట. దీనివల్ల ఏమవుతుందంటే క్లాత్ వేస్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే కరెక్ట్గా అక్కడికే రావాలి అంటే మాత్రం మనకి కొంచెమైనా క్లాత్ వేస్ట్ అవుతుంది. సో వేస్ట్ కాకుండా నేనైతే నార్మల్గా కట్ చేసేస్తున్నాను. మాకు ఫ్లవర్ మిడిల్లో రావాలి అనుకుంటే మాత్రం నేను చెప్పినట్టు కట్ చేయండి. కరెక్ట్గా మిడిల్లోకి వచ్చేటట్టు ఫోల్డ్ చేసుకుని కట్ చేసుకుంటామే. ఇది వచ్చేసి నేనైతే ఒకటి బ్యాక్ పార్ట్, ఒక ఫ్రంట్ పార్ట్ కింద ఇలా కట్ చేసేస్తున్నాను. ఇది అయిపోయిందండి. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్, ఇందులోనే హ్యాండ్స్ కూడా వచ్చేస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి మనకి పాపకి ఎల్బో హ్యాండ్స్ వరకు అనమాట. కింద పైన కుచ్చులు కావాలి అన్నారు. ఇలా నీట్గా కట్ చేసేయండి. సో దీన్ని పక్కన పెట్టేస్తాను. ఎలాంటి గమ్ పెట్టి జాయిన్ చేయనండి. ఇప్పుడు ఈ క్లాత్లోనే హ్యాండ్స్ కట్ చేస్తానన్నమాట. ఇలా ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలాగా నేను 4 ఫోల్డింగ్ చేసేసానండి. మన వైపు ఒక 4 ఇంచులు వదిలేసాను అనమాట. ఎందుకు కుచ్చులు పెట్టడానికి 4 ఇంచులు వదిలేసి నా వైపుకి ఫోల్డింగ్ వైపుకి 4 ఇంచులు 5 ఇంచులు మన ఇష్టం, కుచ్చులను బట్టి అనమాట. నా క్లాత్ ఎక్కువే ఉంది కాబట్టి ఎక్కువే వదిలేస్తున్నాను. హైట్ వచ్చేసి 6.5 ఇంచులు ఖర్చులతో కలిపి 6.5 ఇంచులు అయితే తీసుకుంటున్నాను. ఎల్బో హ్యాండ్స్ వరకు అనమాట. పైన ఖర్చులు మొత్తానికి 7 ఇంచులు తీసుకుంటున్నానండి. లైట్గా మార్కింగ్ వేసుకోండి, ఇది వైట్ కలర్ కదా, బాగా హైలైట్ అయిపోతుంది అనమాట. ఇంకో 5 ఇంచులు 4 ఇంచుల వరకు తీసుకున్నాను అనమాట. చంక డౌన్ పాతక్కువ 3 2.5 వరకు తీసుకోవచ్చు. చిన్న పాపదే కాబట్టి 2.5 తీసుకుంటే సరిపోతుంది. ఆర్మ్ లూజ్ వచ్చేసి 5 ఇంచులు ఉందండి. ఆర్మ్ లూజ్ వచ్చేసి 5 ఇంచులు, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు అంతే. మరీ ఎక్కువ కరువు తీయాల్సిన పని లేదు. ఫ్రాక్లకి ఎప్పుడు కూడా మరీ ఎక్కువ అవసరం లేదండి. నార్మల్గా తీసినా కూడా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే మనం బాడీకి అద్దినట్టు ఏం వేసుకోం కదా, కొంచెం ఫ్రీ సైజే వేసుకుంటాం కాబట్టి. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. తర్వాత ఇక్కడ కూడా చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇది ఫోల్డింగ్ చేశాను కాబట్టి మీరు కట్ చేసేసుకుంటే కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసేసి ఇక్కడ కుర్చీలు కింద పైన కుర్చీలు వస్తాయన్నమాట. ఎలాస్టిక్ వేయనండి, పాపకు మళ్ళీ టైట్గా అనిపిస్తుంది అని చెప్పేసి జస్ట్ కుట్టు అది మనం కుట్టుతోటే ఫ్రిల్స్ పెట్టేసి లూజుగా ఉంచేస్తాను అనమాట. అయిపోయిందండి ఇప్పుడు ఇదైతే మనకి. నెక్స్ట్ వచ్చేసి దీనికి అవసరం లేదు లైనింగ్ అనేది. ఇంకో మొత్తానికి ఖర్చులు పోగా 6 ఇంచుల దాకా వస్తుంది అనమాట. సో అయిపోయింది. తర్వాత ఉన్న ఫ్యాబ్రిక్ తోటి మనకి కింద కుచ్చులు కావాలి, అదేవిధంగా మనకి బాడీ అది కింద బాటమ్ పార్ట్ కూడా కావాలి. అయితే నేను తీసుకున్న ఈ 2 మీటర్లో ఫ్రిల్స్ కోసము కాబట్టి 2 మీటర్లు తీసుకున్నాను. మాకు ఫ్రిల్స్ వద్దు నార్మల్గా కావాలనుకుంటే 1.5 ఇంచెస్ తోటి కూడా మీటర్స్తో కూడా మీరు ఈజీగా కుట్టేయచ్చు అనమాట. పన్నా అనేది శారీ కన్నా ఎక్కువ ఉంది, పన్నా బాగా పన్నా అనేది ఫుల్గా ఉందన్నమాట. దాన్ని బట్టే మీరు మీటర్స్ తీసుకోవాలి. మీ ఫ్రాక్ అయినా సరే 5 మీటర్లు పెట్టుకునే చోట 6 మీటర్లు పెట్టుకునే చోట ఒక్కొక్క మీటర్ తగ్గించుకుని బుక్ చేసుకోవాలన్నమాట. పన్నా ఎక్కువ ఉన్న వాళ్ళకి 44 పన్నా ఉంది ఇది. సో ఇదంతా కూడా మనం ఏం చేయాలంటే ఫస్ట్ వచ్చేసి హైట్ చూసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకుందాం. 26 కదా, 9 ఇంచులు తీసేస్తే మనకి ఎంత వస్తుందో అంత. చూడండి, ఇలా నీట్గా పెట్టేసుకోండి. ఇక్కడ నుంచి మనకి 16 ఇంచులు అయితే తీసుకుంటున్నానండి. కింద ఫ్రిల్లు కూడా మనం 2 ఇంచెస్ పెడుతున్నాం అన్నమాట. ఇలా అక్కడక్కడ మార్కింగ్ వేసేసుకుంటే మనకి స్ట్రైట్గా లైన్ వచ్చేస్తుంది. కరెక్ట్గా పైనుంచి కింద వరకు చూసుకోండి. మిగిలిన క్లాత్ అనమాట, బాడీ పార్ట్ పోగా మిగిలిన క్లాత్. అయితే మీకు కింద ఫ్రిల్ స్టెప్ వద్దనుకుంటే మాత్రం ఇంత క్లాత్ అవసరం లేదు. 1.5 క్లాత్ అయితే ఈజీగా 3 ఇయర్స్ నుంచి 5 ఇయర్స్ బేబీ వరకు కుట్టేయచ్చు.
ఇలా నీట్గా కుట్టేసేయండి. ఇక్కడ ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేద్దాం. ఇంకా ఇది కింద కట్ చేసిన పీస్ని ఫ్రిల్స్ కింద పెడదాం. ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ ఇలాగా. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలాగా అయిపోయిందండి. ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్ అంతా కూడా మనం కింద బాటమ్ పార్ట్కి మిగిలిన క్లాత్ అంతా ఫ్రిల్స్కి, ఆ ఫ్రిల్స్ కూడా ఎంత పెట్టుకోవాలి మనం 2 ఇంచెస్ పెట్టుకోవాలి. అంటే 4 ఇంచులు కట్ చేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఇంత వచ్చింది కదా, దీని కింద మనకి ఒక స్టెప్ వస్తుంది. అది 4 ఇంచులు కట్ చేసుకుంటే పైన ఫోల్డింగ్ కింద ఫోల్డింగ్. నేను ఫోల్డింగ్ చేసి కుడతానండి. ఈ ఉన్న ఫ్యాబ్రిక్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుందాం. ఇంత వచ్చింది. ఈ ఫ్యాబ్రిక్ని పక్కన పెడదాం, అవసరమైతే ఇంకా ఫ్రిల్స్ కోసం వాడదాం. ముందే కట్ చేసాం అనుకోండి వేస్ట్ అయిపోతుంది క్లాత్ అనేది. సో దీన్నే మనం 4 4 ఇంచెస్ వచ్చేటట్టు చూసుకోవాలన్నమాట. మొత్తానికి ఎంత వచ్చిందో చూద్దాం ఉండండి. ఇలా ఓపెన్ చేసేస్తే మనకు తెలుస్తుంది ఎంత వచ్చింది ఏంటనేది. ఇలా ఓపెన్ చేసేసి చెక్ చేద్దాం. మొత్తానికి 12 ఇంచులు అనమాట. అంటే 4 4 4 మొత్తం 3 పార్ట్స్ చేసుకోవాలి మనం. 4 4 చేసుకుంటే మనకి కుట్టిన తర్వాత 2 ఇంచు వస్తుంది, సరిపోతుంది. మనకి ఫ్యాబ్రిక్ కూడా కరెక్ట్గానే వచ్చిందండి. ఇంకా కొంచెం మిగిలింది కదా, దాన్ని కూడా నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు వాడేసాను అనమాట. ఎందుకంటే ఫ్రిల్స్కి మనకి ఎంత పడుతుందో ఎగ్జాక్ట్గా తెలీదు. అంటే తెలీదు అంటే ఉన్నదాన్ని అడ్జస్ట్ చేసేయచ్చు, అలా చేయాలనుకోవట్లేదు అనమాట. వాళ్ళు 2 మీటర్స్ క్లాత్ తీసుకోండి ఎంత కావాలంటే అంత అన్నారు. దానికోసం ఎందుకు అంత తక్కువ తక్కువ కుట్టడం అని చెప్పేసి కొంచెం నీట్గా కుట్టేశాను అనమాట. ఫ్రిల్స్ ఎక్కువ పెట్టే కొద్దీ నీట్గా ఉంటుంది కదా, దానికోసం ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి.
వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు కట్ చేసేసుకుందాము. ఫ్రిల్స్ ఎలాగైతే పెట్టామో అలాగా కరెక్ట్గా ఇలా నీట్గా పెట్టుకుని అక్కడక్కడ డాట్స్ పెట్టాను అనమాట. అంటే మీకు కనిపించాలి, కస్టమర్కి కనిపించకూడదని. డార్క్ కలర్లో పెడితేనే మీకు కనిపిస్తుంది. అలా అని చెప్పేసి అంతా డార్క్ పెట్టాను అనుకోండి, కస్టమర్ మళ్ళీ వైట్ కలర్ మీద బ్లాక్ ఏంటి అని అడుగుతారు. దాని గురించి ఇన్ని ఫ్రిల్స్ వచ్చినాయి కదా, ఇది సరిపోదు నాకు తెలిసి. నేను మళ్ళీ కట్ చేసి కుట్టానులేండి, కుట్టేటప్పుడు సరిపోయింది మొత్తానికి. ఫ్రిల్స్ ఫ్రాక్ వల్ల నాకు 2 మీటర్స్ అయితే పట్టిందండి. నార్మల్ ఫ్రాక్ అయితే మీకు 1.5 మీటర్స్ తోటి సరిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి స్టిచ్చింగ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇదంతా పక్కన పెట్టేసి ఫస్ట్ వచ్చేసి మనం హ్యాండ్ కుర్చీలు పెట్టేస్తున్నాను పైన. ఇలా చిన్న చిన్నగా కుర్చీలు పెట్టేసి నా వైపుకి, తర్వాత పాదం వైపుకి, తర్వాత కింద ఫోల్డింగ్ చేసేస్తున్నాను. యాక్చువల్గా అయితే మనం ఈ మోడల్కి, అంటే నేను చెప్తున్న మోడల్కి ఎలాస్టిక్ వేసుకోవాలండి. కానీ పాప ఎలాస్టిక్ అనేది టైట్గా అయిపోతుంది అని చెప్పేసి వద్దన్నారనమాట. అందుకు నేను జస్ట్ ఫ్రిల్స్ పెట్టేస్తున్నాను. ఇక్కడ అయిపోయిందండి. రెండో హ్యాండ్ కూడా అలాగే రెడీ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. చూడండి ఇలా వస్తుందన్నమాట. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి, నాకు బాగా నచ్చింది. ఈ రెండు ఇలాగే రెడీ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత వచ్చేసి మనకి ఫ్రిల్స్ పెట్టుకోవాలి. అటు ఇటు ఫోల్డింగ్ చేసి కుట్టేసుకుని ఇలా ముందుకు తోసుకుంటూ వెళ్ళిపోతే చాలా బాగుంటాయి ఫ్రిల్స్ అనేవి. అసలు ఎంత నీట్గా వస్తాయంటే రెడీమేడ్ స్టైల్లో వస్తాయి అన్నమాట. ఎంతైనా పెట్టేసుకోవచ్చు, 10 మీటర్లైనా సరే ఇలా ముందుకు తోసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా నీట్గా తోసుకుంటూ వెళ్ళిపోతే ఫ్రిల్స్ బాగా వస్తాయండి. మనం నార్మల్గా ఫ్రాక్ పెట్టినట్టు పెట్టకూడదు అనమాట ఫ్రిల్స్ అనేవి. ఇలాంటి కుచ్చులు పెట్టినప్పుడు ఇలా తోసేయాలి ముందుకి. ఇలాగా తోసుకుంటూ వెళ్తే ఎంత పొడుగున్నా కదా మనకి విసుగు అనేది రాదు. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి బాడీ పార్ట్లోకి వెళ్ళిపోదాం. బాడీ పార్ట్ ఫస్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ చూద్దాము. బ్యాక్ పార్ట్ ఏం లేదండి, ముందు తిప్పేసుకోండి. నెక్ అనేది కరెక్ట్గా పెట్టేసుకుని నెక్ అనేది తిప్పేసుకుందాం. ఇలాగా ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేసుకుని రౌండ్ తిరిగే చిన్న చిన్న టక్ ఇచ్చేసుకుని తిప్పేసేయండి. టాప్ స్టిచ్ వేసేసుకుందాం లైనింగ్ మీద పడేటట్టు. ఇలా క్లోజ్ చేసేసుకుని ఒక స్టిచ్ వేసేసుకోండి ఇలా నీట్గా. ఇప్పుడు మొత్తం కూడా లైనింగ్ అంతా జాయిన్ చేసేసుకుందాం. ఇక్కడ కూడా అంతే ఇలాగా. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే.
ఇప్పుడు ఏం చేయాలంటే సగానికి ఇలాగా పెట్టేసుకుని కట్ చేసేస్తాను, ఎందుకంటే ఉక్సు పట్టి కాజా పట్టి వేయాలి కదా, అందుకుని. ఇంకొక స్టిచ్ వేయండి పాదం ఇంచు పక్కన, లుక్ బాగుంటుంది అనమాట. అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి ఎడమ చేతి వైపుకి మనం ఏం చేయాలంటే కాజా పట్టి వేసేసుకోవాలి. 3 ఇంచులు తీసేసుకున్నాను. అడుగు భాగంలో పెట్టేసుకుని ఇలా ఓపెన్ చేసుకోవాలి. ఇలా పెట్టేసుకుని ఇలా ఓపెన్ చేసేసుకుని డబుల్ ఫోల్డింగ్ చేసుకోవాలి. నెక్ దగ్గర చిన్న ఫోల్డింగ్ చేసేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి. ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. తర్వాత వచ్చేసి కాజా పట్టి కోసం మనం 3 ఇంచులు తీసుకున్నాం కదా, ఉక్సు పట్టి కోసం 1.5 ఇంచు తీసుకోవాలి. పైనుంచి స్టిచ్ వేయాలి. నెక్ దగ్గర చిన్న ఫోల్డింగ్ చేసేసేయండి. మళ్ళీ టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ వేసేయండి. ఇలా కరెక్ట్గా పెట్టుకుని కొంచెం ఒక 1 ఇంచ్ వరకు కుట్టేస్తే అక్కడ ఫ్రిల్స్ పెట్టడానికి ఈజీగా ఉంటుంది. నేను ఉక్సు పెడతానండి. తర్వాత నడుము దగ్గర డాట్స్. సో ఫ్రంట్ పార్ట్ కూడా అంతే రెడీ అయిపోయింది. చూసారు ఎంత ఈజీగా అయిపోయిందో. ఫ్రంట్ పార్ట్ దగ్గర కూడా అంతే, తిప్పేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని నెక్ దగ్గర తిప్పేయండి. ఇక్కడ కూడా అంతే, ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని మొత్తం కూడా నీట్గా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి. అయిపోయిందండి. ఇప్పుడు లైనింగ్ జాయిన్ చేసేసుకుని డాట్ వేసేసుకుందాము. ఇక్కడ ఇది కూడా అంతే, ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. అయిపోయింది ఫ్రెండ్స్. తర్వాత షోల్డర్కి తిన్నగా డాట్ వేసేసుకోండి. నడుము లూజ్ వచ్చేసి దగ్గర దగ్గర 5.75 ఇంచులు అనమాట. సో అయిపోయింది. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుని ఓవర్లాక్ చేసేస్తాను. ఇక్కడ కూడా అంతే, నెక్ దగ్గర ఈక్వల్గా ఉండాలి. సో ఇప్పుడు కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోండి 4 ఫోల్డింగ్ దగ్గర, అప్పుడే మనకి బాగా వస్తుంది అనమాట. ఇక్కడ టాప్ స్టిచ్ వేస్తానండి షోల్డర్ దగ్గర. ఇప్పుడు చూడండి, ఫస్ట్ వచ్చేసి ఒరిజినల్ క్లాత్ మీద ఒరిజినల్ పెట్టేసుకుని, అంటే కింద బాడీ పార్ట్ ఉంది కదా దానిపైన కింద బాటమ్ పార్ట్కి ఇలాగ హాఫ్ ఇంచ్ డిఫరెన్స్ తోటి ఫ్రిల్స్ పెడుతున్నాను. నెక్స్ట్ వచ్చే ఫ్రాక్స్కి 1 ఇంచ్ పెట్టమన్నారు. సో అవి కూడా చూపిస్తాను మీకు. ఇదే సైజ్ తోటి చాలా ఫ్రాక్స్ ఉన్నాయి మనకి, డిఫరెంట్ ఫ్యాబ్రిక్ అనమాట, ఇదే కాదు. ఇలాగా ఫ్రిల్స్ పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా నీట్గా.
హాఫ్ హాఫ్ ఇంచ్ డిఫరెన్స్ తోటి. చూడండి ఎంత బాగా వచ్చేసింది చూసారా. ఇప్పుడు ఏం చేయాలంటే లైనింగ్ లైనింగ్ వైపుకి, ఒరిజినల్ క్లాత్ ఒరిజినల్ వైపు పెట్టేసుకున్నాను కదా, ఇప్పుడు లైనింగ్ క్లాత్ లైనింగ్ వైపు పెట్టుకుని ఫ్రిల్స్ పెట్టుకోవాలి. ఇలా చేయటం వల్ల ఖర్చు అనేది మధ్యలో ఉండిపోతుంది, పైన కింద కూడా కనిపించదు అనమాట. ఇది ఒక మంచి టిప్ అండి. ఇలా చిన్న చిన్నగా పెట్టేసుకోండి ఫ్రిల్స్ అనేవి. సో ఫైనల్గా ఇంకోటి స్టిచ్ వేసేద్దాం మనం. అయిపోయిందండి. చూసారా ఎంత నీట్గా వచ్చిందో. కింద ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కట్ చేయకుండా ఫోల్డ్ చేస్తున్నాను అనమాట లైనింగ్ క్లాత్ని. అదేవిధంగా కింద కరెక్ట్గానే పెట్టేసాను నేను హైటు. ఇప్పుడు కింద లూజ్ దగ్గర ఫ్రిల్స్ అనేవి జాయిన్ చేస్తున్నాను. ఇలాగా ఇలా మొత్తం కూడా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోండి. చూడండి ఎలా జాయిన్ చేస్తున్నానో అలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి అయిపోయిందండి. ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు చూసారా ఫైనల్గా లుక్ అనేది ఇలా ఉందన్నమాట. బాగుంది కదా. ఇప్పుడు హ్యాండ్స్ని జాయిన్ చేసేద్దాం. మిడిల్ నుంచి స్టార్ట్ చేయాలి. ఎవరికైనా సరే, చిన్నపిల్లలకని కాదు పెద్ద పిల్లలకని కాదు, ఎవరికైనా సరే బ్లౌజులైనా ఏదైనా సరే మిడిల్ నుంచి స్టార్ట్ చేసుకోవాలన్నమాట. తర్వాత వచ్చేసి దీనికి ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగ ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేయాలి ఏమైనా ఉంటే. తర్వాత ఇంకొక హ్యాండ్ కూడా స్టిచ్ వేసేసేయండి ఇలాగా. అయిపోయిందండి. మళ్ళీ రెండో సైడ్ కూడా అలాగే కుట్టేసి నీట్గా సైడ్ జాయిన్ చేసేసుకోవాలి. ఇంకొక స్టిచ్ వేసేస్తున్నానండి, డబల్ స్టిచ్ వేస్తున్నాను అనమాట. అయిపోయిందండి. ఇప్పుడు సైడ్ జాయిన్ చేసేద్దాం. సైడ్ జాయిన్ చేసేటప్పుడు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. తర్వాత ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు. ఓకేనా? హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు ఇలాగా. తర్వాత నడుము లూజు. నడుము లూజ్ దగ్గర మనం ఒక థ్రెడ్ పెడుతున్నాము. థ్రెడ్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అది ఇలా థ్రెడ్ పెట్టేసుకుని ఇలా స్ట్రైట్గా వచ్చిన తర్వాత 4 లేయర్స్, అంటే ఫ్రంట్కున్న 2 లేయర్స్, కిందకున్న 2 లేయర్స్ని కలిపేసుకుని ఒక 2 ఇంచెస్ వరకు తర్వాత దేని దానికి సపరేట్గా స్టిచ్ వేసుకోవాలి. అప్పుడే ఆ బుట్టలాగా లేస్తుంది అనమాట, లేకపోతే లెగదు, అది అణిగేసినట్టు ఉంటుంది.
సో ఇది అయిపోయింది కదా, మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో స్టిచ్ వేసేసుకుని ఇప్పుడు కింద లైనింగ్ సపరేట్గా కుట్టుకోవాలి. ఒరిజినల్ సపరేటు, లైనింగ్ సపరేట్ అనమాట. అర్థమైంది కదా. ఇప్పుడు స్టిచ్ వేసేసుకుని ఎగస్ట్రా క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. చూసారా, ఇలాగే సైడ్ జాయిన్ చేసేసుకోండి. ఫైనల్గా లుక్ అనేది ఇలా ఉందండి. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. సో మీరు కూడా ఇదే మెథడ్లో కుట్టుకున్నారంటే ఎలాంటి ట్రెండీ క్లాత్ అయినా సరే సూపర్గా ఉంటుంది. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రిల్స్లో ఈ టిప్స్ ఫాలో అయ్యారంటే రెడీమేడ్ లుక్ అయితే వస్తుంది. Thank you for watching.